సంగారెడ్డి మండలంలోని కల్పగూర్ గ్రామ పంచాయతీ వద్ద గ్రామసభ నిర్వహించిన అధికారులు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకాల అమలుకు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో తహసీల్దార్ దేవదాస్, ఎంపీఓ సువర్ణ, ఏపీఓ మధుసూదన్ రెడ్డి, గ్రామ పంచాయతీ సెక్రటరీ భిక్షపతి మరియు మాజీ ఎంపీపీ లావణ్య దుర్గేష్తో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
మేము వచ్చినాయి వచ్చినట్టుగా డిపార్ట్మెంట్ వైజ్ గా పంపించేస్తాము. ప్రజాపాలన అప్లికేషన్ లో భాగంగా అప్పుడు పెట్టుకున్నప్పుడు సైట్ క్లోజ్ అయినాక కొంతమంది అప్లై సైట్ ఇవ్వగానే మేము ఎంట్రీ చేస్తాం. కానీ అలాంటి వాళ్ళు కూడా మేము అప్లికేషన్ ఫామ్ పెట్టినాం. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు రైతు భరోసా, ఆత్మీయ భరోసా కోసం పెట్టడం ఇక్కడే ఉంటాడు. అవన్నీ తీసుకొని వెళ్ళి మండలంలో మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏ మాత్రం వర్తించదు. ఓన్లీ లేబర్ కి మాత్రమే 20 రోజులు లాస్ట్ ఇయర్ 23-24లో పనిచేసి 20 రోజులు పనిచేసి ఒక్క గుంట భూమి కూడా ఉండొద్దు. అలాంటి వాళ్ళకి 12,000 స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఏపీఓ గారు ఇప్పుడు ఒకసారి శ్రద్ధగా వినండి.
మేడం క్లియర్గా చెప్పడం జరిగింది. ఆత్మీయ భరోసాలో ఉపాధి హామీ పథకంలో పనిచేసిన భూమి లేని పేదలు లిస్టు ఇది, అర్హుల జాబితా.
ఓకే సార్, 4, 5 అంటే ల్యాండ్ ఉండొద్దు. 3.5, 7.5.
3.5 అనేది లేదు. వ్యక్తి మీద ఒక హౌస్ హోల్డ్ మీద 7 ఎకరాలు ఉండకూడదు. 7 acres, 7 acres dry, 3.5 acres wet. మన తెలంగాణలో వెట్ అనేది నోటిఫై కాలేదు ఎక్కడ, కాబట్టి మనకి 3.5 వెట్ అనేది ఉండదు. 7 ఎకర్స్ అనేటువంటిది ఉండకూడదు భూమి. స్లాబ్ ఇల్లు ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే స్లాబ్ ఇల్లు ఉండా కానీ రేషన్ కార్డుకి అర్హులే. అయితే అది 2 అంతస్తులు 3 అంతస్తులు వేసి అద్దె 20,000 వస్తే అప్పుడు 2 లక్షలు వస్తుంది ఆదాయం. మనకి పల్లెటూరులో కలాపూర్లో 10,000 అద్దె వచ్చేటువంటి పరిస్థితులు అయితే లేవు. కాబట్టి మనం రూరల్లో లిబరల్గానే తీసుకుంటాం, మ్యాక్సిమం ఎలిజిబిలిటీ క్రైటీరియానే తీసుకుంటాం.
కలపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కోసము రేషన్ కార్డుల లబ్ధిదారుల జాబితాది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మరియు ఈ పై అంశాల మీద గ్రామసభ జరిగింది. ఇట్టి గ్రామసభకు ఎంపీఓ గారు అధ్యక్షత వహించినారు. ఆమె స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ. అలాగే ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంఈఓ గారు వచ్చారు, మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇందులో రైతు భరోసాకు సంబంధించి లిస్టు చదవడం జరిగింది. మరియు రేషన్ కార్డు లబ్ధిదారుల జాబితా చదవడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సభ కూడా లిస్టు చదవడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లది కూడా లిస్టు చదవడం జరిగింది. ఎవరైతే ఈ మా లిస్టులో లేని వారు ఉంటే మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ, ప్రభుత్వం సూచించినది ఇది. ఇంతే.